2024 సెప్టెంబరు 2న ఆంధ్రప్రదేశ్, తిరుపతి పాస్టర్స్ ఆధ్వర్యంలో హైందవ మత ప్రచారకుడు రాధామనోహర్ దాస్, తిరుపతి చర్చిలు పై బాంబులు వేసి కూల్చేస్తామన్న తెలంగాణాకు చెందిన అడ్వకేట్ శ్రీనివాస్ యాదవ్ వీడియో సంభాషణ మరియు యూట్యూబ్ ఛానల్లో క్రైస్తవంపై, క్రీస్తుపై, తల్లి మరియమ్మపై అసభ్యకరమైన వ్యాఖ్యానాలపై తిరుపతి ఎస్పి గారికి ఫిర్యాదు చేయడం జరినది. దీనిపై పోలీసు అధికారులకు తిరుపతి వాసియైన రాధామనోహార్ దాస్ దొరకక బయట తిరుగుతున్నాడు. ఎట్టకేలకు తిరుపతి అలిపిరి సీఐ గారు పిలిపించి తీవ్రంగా మందలించి బైండోవర్ చేసుకుని అక్కడ నుండి తిరుపతి ఎంఆర్ఓ, మెజిస్ట్రేట్ దగ్గర ఇక మీదట యూట్యూబ్లో కాని, సోషియల్ మీడియాలో కాని ఎటువంటి ఇతర మతాల వారిని విమర్శించనని, అలా చేస్తే 1,00,000 రూపాయలు అపరాధం విధింపబడునని వ్రాత పూర్వముగా ఎంఆర్ఓ సమక్షము వ్రాసుకొని, ఒకవేళ ఇదే స్థితి కొనసాగిస్తే పోలీసు శాఖ నుండి కఠిన చర్యలు ఉంటుందని హెచ్చరించి పంపారు.